ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా నల్గొండ జిల్లా గట్టుపల్లి మండల పరిధిలోని తేరెట్పల్లిలోని ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలలో శుక్రవారం సాంస్కృతిక ఉపాధ్యాయుడు ఉదావత్ లచ్చిరామ్ నాయక్ జల ప్రాముఖ్యతపై పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ప్రపంచ జల దినోత్సవ సందర్భంగా నల్గొండ జిల్లా గట్టుపల్ మండల పరిధిలోని తేరెట్పల్లిలోని ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలలో శుక్రవారం సాంస్కృతిక ఉపాధ్యాయుడు ఉదావత్ లచ్చిరావు నాయక్ జల ప్రాముఖ్యతపై పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంచి నీటి ప్రాముఖ్యతను ప్రతి ఒక్కరికి తెలియజేయాలని ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితి ప్రతి సంవత్సరం మార్చి 22 నాడు ప్రపంచ జల దినోత్సవం నిర్వహిస్తుందని తెలియజేశారు. అలాగే భూమి మీద నివసిస్తున్న అన్ని ప్రాణులకు నీరే జీవనాధారమని తెలిపారు. నీరు లేకపోతే భూమి మీద జీవమే ఉండేది కాదు. కాబట్టి నీటి వనరులను జాగ్రత్తగా ఉపయోగించుకోవాలని, నీటిని వృధా చేయకూడదని ప్రతి ఒక్కరిని కోరారు. అంతేకాకుండా మాట పొదుపు చేయి నీకు మేలు, ధనం పొదుపు చేయి నీ పిల్లలకు మేలు, నీటిని పొదుపు చేయి జగతికి మేలు, సేవ్ వాటర్ సేవ్ లైఫ్ అను పలు సూక్తులతో విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో నీటి ప్రాముఖ్యతను గురించి తెలియజేశారు. అలాగే ఋతుపవనాల ప్రభావం తగ్గిపోవడం, భూగర్భ జలాలు ఎండిపోవడం వల్లనే ఈ మధ్య బెంగళూరులోని నీటి సంక్షోభం ఏర్పడిందని, ఈ నీటి సంక్షోభం మన రాష్ట్రంలో లేకుండా చూసుకోవాలని ప్రతి ఒక్కరూ తమ ఇంటి ముందు ఇంకుడు గుంతలను ఏర్పాటు చేసి భూగర్భ జలాలను సంరక్షించాలని, వర్షపు నీటిని సంరక్షించాలని, చెట్లను పెంచాలని విద్యార్థులకు, గ్రామస్తులకు పిలుపునిచ్చారు. ఈ అవగాహన కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు సుధాకర్ రెడ్డి, ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి లచ్చిరావు, ఉపాధ్యాయులు సాయిరాం, నరసింహ, రాణి, మల్లేశం, వెంకటేశ్వర్లు, అంగన్వాడీ టీచర్స్ ఉషారాణి, ప్రమీల, గ్రామస్తులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మాటను పొదుపు చేయాలి, అలాగే నీటిని కూడా పొదుపు చేయాలి, ధనాన్ని పొదుపు చేయాలి. ధనాన్ని పొదుపు చేస్తే మనకు ఆర్థిక అవసరాలు తీరుతాయి. అలాగే నీటిని పొదుపు చేస్తే ఏమవుతుంది? మన లైఫ్ బాగుపడుతుంది, మన అవసరాలు తీరుతుంది. కాబట్టి వాటర్ లేకపోతే మనము లేము. కాబట్టి సేవ్ వాటర్ సేవ్ లైఫ్. అందరూ కూడా వాటర్ని వృధాగా పోనీయొద్దు. మనము నల్ల తిప్పేటప్పుడు, కడిగేటప్పుడు మనకి ఎంత అవసరం వరకు అంతవరకే మనం నల్లను ఆన్ చేసి కడుక్కోవాలి. మొత్తం నల్ల ఇప్పి మొత్తం కడుక్కుంటారు, చాలా నీళ్ళు వేస్ట్ అవుతాయి. కాబట్టి ఈరోజు జల దినోత్సవం సందర్భంగా ఎంపీయూపీఎస్ తెరట్పల్లి పాఠశాలలో గౌరవ ప్రధానోపాధ్యాయులు, అలాగే సైన్స్ టీచర్ మల్లేశం సార్ గారి ఆధ్వర్యంలో, అలాగే అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ 1, 2 కేంద్రాల ఆధ్వర్యంలో అందరం కలిసి ఈరోజు జల సంరక్షణకై తేరట్పల్లి పాఠశాల నుంచి ఒక సంకేతాన్ని పంపుతున్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ నీటి సంరక్షణ చేసుకోవాలి. ఇప్పుడు కటకట ఏర్పడుతుంది అక్కడ పశ్చిమ బెంగాల్లో, బెంగళూరులో నీటి కటకట ఏర్పడుతుంది. అసలు కూలర్లో ఉన్నటువంటి నీళ్లతోటి ఏదో సేవ్ చేసుకొని ఏదో చేస్తురట. తాగడానికే నీళ్ళు లేవు అక్కడ. మనకి ఎంతో అంత ఉంది, మనకు కూడా ఉన్నటువంటి ఆ నీటిని మనం కూడా వృధా చేసుకోవద్దు, కాపాడుకోవాలి. అందరూ కూడా భూగర్భ జలాలను కాపాడుకోవాలి. ఖచ్చితంగా రేపు ఇంకుడు గుంతలు ప్రతి ఇంటి ముందులో ఉండాలి.
ఓకే. ప్రపంచ జల దినోత్సవం పై ఈరోజు పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కార్యక్రమం కల్పించడం జరిగింది. ఎందుకంటే నీటిని వృధా చేయకూడదు అని మనం పదే పదే చెప్తుంటాం, కానీ మన పెద్దలే నీటిని వృధా చేస్తుంటారు. మనము కడుక్కునేటప్పుడు నల్ల మనం ఎంతవరకు తిప్పాలో అంతవరకే మనం మన ఒక్కరి అవసరం వరకు తిప్పుకోవాలి. మొత్తం తిప్పేసి మొత్తం నీరు మొత్తం వృధాగా పోతుంటుంది. చాలామందిని నేను చూస్తుంటా, అసలు పిల్లల కంటే పెద్దలే నీటిని వృధా చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. కనుక ఈరోజు మరి మనం గుర్తుంచుకోవాలి, ఇది అత్యవసరమైనటువంటి మనకు నీరే ప్రధానమైనటువంటి వనరు మన జీవన విధానానికి, మనం బతకడానికి. ఈ భూమి మీద మనం జీవంగా ఉంటున్నామంటేనే, జీవిస్తున్నామంటేనే నీరే ప్రధాన కారణం. మరి నీరు లేకపోతే ఈ భూమి మీద జీవనమే ఉండదు. మరి అటువంటి నీటి ప్రాముఖ్యతను తెలియజేయడానికి ఐక్యరాజ్య సమితి మార్చి 22 నాడు నీటి ప్రపంచ జల దినోత్సవాన్ని జరుపుకోవాలని చెప్పి సూచించింది. అందులో భాగంగానే ఈరోజు మార్చి 22 కాబట్టి జల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఇప్పుడు మనకు తాగుకు కావాలి, సాగుకు కావాలి నీరు. మరి త్రాగునీరు కటకట బెంగళూరులో ఎందుకు ఏర్పడింది? ప్రజెంట్ మనం చూస్తూనే ఉన్నాం. ఋతుపవనాల ప్రభావం తగ్గిపోవడం, అలాగే భూగర్భ జలాలు ఎండిపోవడం వలన బెంగళూరులో మన నీటి సమస్య ఏర్పడింది. మరి అలాగే మన దగ్గర కూడా మనం రాకుండా చూసుకోవాలంటే మనం మన ఇంటి పరిసరాలలో కానీ, మన పక్కన వ్యవసాయ బావుల దగ్గర కానీ, భూముల దగ్గర కానీ ఎక్కడైనా ఒక ఇంకుడు గుంతలను మనం త్రవించుకొని భూగర్భ జలాలను కాపాడుకోవాలి.